Hello dear viewers, welcome to backlogs babai YouTube channel. This is Manoj Shyam Kumar. QA series day 5కి మీ అందరికి కూడా స్వాగతం. సో ఆల్రెడీ మనం డే 1, డే 2, డే 3, డే 4 ఇలా 4 డేస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అలా ప్రతి డేకి కూడా నేను ఏం చెప్తున్నానో దానికి ఒక పీడిఎఫ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. దానికి ఒక ఆన్సర్ నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో దానికి సంబంధించిన క్వశ్చన్ ప్లస్ ఆన్సర్ నేను పీడిఎఫ్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ పీడిఎఫ్ అనేది ఎక్కడ ప్రొవైడ్ చేస్తున్నానంటే ఇప్పుడు 10th class చదువుతున్న బ్యాచ్కి 2025-26 అకాడమిక్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకి నేను ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. నేను పెడుతున్న ప్రతి QA series video కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను. సో ఎంతమంది అయితే చూస్తున్నారో దయచేసి మీరు అందరూ కూడా ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఓకేనా? చాలామంది నన్ను పర్సనల్గా మెసేజ్ చేసి అడుగుతున్నారు, సార్ పీడిఎఫ్ మాకు కావాలని చెప్పేసి. అందరికీ ఏకంగా ఒకేసారి గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వకుండా ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను లింక్, మీరు ఆ లింక్ని యూజ్ చేసుకుని ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఓకేనా? ఈరోజు మనం QA series day 5లో భాగంగా మ్యాథమెటిక్స్ సంబంధించి one of the most important essay question తెలుసుకుందాం. ఆల్రెడీ నేను డే 1లో QA series day 1లో మ్యాథమెటిక్స్తో నేను స్టార్ట్ చేశాను. అందులో √2, √3, √5, √7 ఇలా ఇవన్నీ కూడా ఒకే మోడల్కి సంబంధించిన క్వశ్చన్స్ అని చెప్పేసి నేను √5 ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇప్పుడు అదే లెసన్లో రెండో మోడల్. సో పబ్లిక్ ఎగ్జామినేషన్లో కానీ FA1 ఎగ్జామినేషన్లో కానీ ఇస్తే నేను చెప్పిన డే 1లో మోడల్ ఇవ్వాలి, లేదా ఈ రోజు నేను డే 5లో చెప్తున్న మోడల్ ఇవ్వాలి, అంతే. అంతకు మించి మీకు ఏ మోడల్ వేరే మోడల్ ఎక్కడ కూడా ఎస్ఐ క్వశ్చన్ కింద ఇవ్వడానికి అవకాశం లేదు. సో ఫస్ట్ క్లాస్ నుంచి మనకి రియల్ నెంబర్స్ నుంచి ఒక ఎస్ఐ క్వశ్చన్ ఉంది, వస్తే డే 1లో మోడల్, లేకపోతే డే 5లో మోడల్, ఓకేనా? సో ఈ మోడల్ ఆల్రెడీ ఒక మోడల్ మీరు నేర్చేసుకున్నారు, మీరు అందరూ నోట్స్ కూడా రాసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈ మోడల్ కూడా జాగ్రత్తగా వినండి, చెప్తాను, సింపుల్గా ఉంటుంది. ఇది కూడా నేర్చేసుకుంటే మనం ఫస్ట్ క్లాస్ నుంచి ఎస్ఐ క్వశ్చన్ ఈజీగా రాసేస్తాం, ఓకేనా? వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎంతమంది అయితే చూస్తున్నారో అంతమంది కూడా వీడియోని లైక్ చేయండి, ఓకేనా? అండ్ వీడియోని ఎంతమంది అయితే 10th class విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక మనం నేరుగా వీడియోలోకి వెళ్ళిపోతే క్వశ్చన్ చూడొచ్చు మీరు. Prove that 5 - 2√3 is irrational. దీనికి మనం సొల్యూషన్ చేద్దాం ఇప్పుడు, జాగ్రత్తగా చూడండి. మనం కాంట్రడిక్షన్ మెథడ్లో అంటే యాక్చువల్లీ 5 - 2√3 అనేది ఇర్రేషనల్ నెంబరే, కానీ మనం ప్రూవ్ చేయమని చెప్తున్నాడు. మనం ప్రూవ్ చేయాలి అంటే ఎలా ప్రూవ్ చేయాలి? కాంట్రడిక్షన్ మెథడ్లో మనం ప్రూవ్ చేయాలి. అంటే అది ఇర్రేషనల్ కాబట్టి మనం దాన్ని రేషనల్ అనుకుని మనం ప్రూవ్ చేస్తే చివరికి మనం ఫెయిల్ అవుతాం. ఫెయిల్ అయ్యమంటే అది రేషనల్ కానప్పుడు ఆటోమేటిక్ ఇర్రేషనల్ అయిపోతుంది కదా, అదే contradiction method. So let us Let us assume that 5 minus 2 root 3 is a rational number. ఓకేనా? ఇప్పుడు ఈ 5 మైనస్ 2 రూట్ 3ని మనం రేషనల్ నెంబర్ అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా ఏ బై బి ఫామ్ లోనే ఉంటది కదా. నేను డే 1 లో చెప్పాను, రేషనల్ నెంబర్ ప్రతిదీ కూడా పి బై క్యూ ఫామ్ లో ఉంటది, where q not equals to 0. P by q అనుకోవచ్చు, ఏ బై బి అనుకోవచ్చు, మన ఇష్టం. సో 5 minus 2 root 3 is equal to a by b. అంటే పి బై క్యూ ప్లేస్లో నేను ఏ బై బి తీసుకున్నాను. మీరు పి బై క్యూ తీసుకుని చేయండి, నో ప్రాబ్లం. ఇక్కడ a and b are coprimes. A మరియు బి ఏమవ్వాలి ఇక్కడ? కోప్రైమ్స్ అవ్వాలి. And b not equals to 0. ఓకేనా? ఇక్కడ ఏ కూడా కోప్రైమే, బి కూడా కోప్రైమే. అయితే బి ప్లేస్లో ఎప్పుడు కూడా 0 రాకూడదు, అది దీనికి అర్థం. ఓకే, ఇప్పుడు మనం దీన్ని సాల్వ్ చేద్దాం. జాగ్రత్తగా వినండి. ఈ మైనస్ 2 రూట్ 3 అనేది ఇటు సైడ్ వెళ్ళిపోతే, ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ మైనస్ ఉందంటే అవతలకి వెళ్ళినప్పుడు ప్లస్ అయిపోద్ది. ఓకే, ఇటు సైడ్ ప్లస్ ఉందంటే అవతలకి వెళ్ళినప్పుడు మైనస్ అయిపోద్ది. ఇటు సైడ్ ఇంటూ ఉందంటే అవతలకి వెళ్ళినప్పుడు డివైడెడ్ బై అయిపోద్ది. ఇటు సైడ్ డివిజన్ ఉందంటే అవతలకి వెళ్ళినప్పుడు ఇంటూ అవుద్ది. సో ఇక్కడ మైనస్ 2 రూట్ 3 ఉంది, అటు సైడ్ వెళ్ళిపోతే ఏమవుద్ది చెప్పాలి? ప్లస్ అయిపోద్ది. అప్పుడు ఇది ఇటువైపు పక్క వచ్చేస్తే మైనస్ అవుద్ది. So 5 minus a by b is equal to 2 root 3. ఇంకా ప్లస్ వేయట్లేదు నేను, ఎందుకంటే వేసినా వేయకపోయినా ఒకటే, అంటే ఏమీ లేకపోతే ప్లస్ ఉన్నట్టే కదా. సో నేను వేయట్లేదు. సో ఏ బై బి అనేది ప్లస్లో ఉంది, ఇటు సైడ్ వచ్చేస్తే మైనస్ అయింది. అందుకనే 5 minus a by b is equal to 2 root 3. ఓకేనా? ఇప్పుడు జాగ్రత్త చూడండి, ఇక్కడ ఏమీ లేకపోతే మనకి డినామినేటర్లో 1 ఉన్నట్టు. 5 into b 5b minus a into 1 a, అవునా? డినామినేటర్లో బి ఉంది కాబట్టి బి యాస్టీ చేసుకున్నాను ఇక్కడ, is equal to as it is 2 root 3. Okay, ఇప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. 2 రూట్ 3 అంటే 2 ఇంటూ రూట్ 3 కదా. అంటే 2 అనేది ఇంటూలో ఉందంటే యువతలకు వచ్చేస్తే ఏమవుద్ది? డివిజన్లోకి వెళ్ళిపోద్ది కదా. సో ఈ 2 ఇటు సైడ్ వచ్చేస్తే డివిజన్లోకి వెళ్ళిపోద్ది. అంటే ఎలా రాసుకోవచ్చు? 5b minus a is equal to 2 b ఉంది కాబట్టి b, 2b is equal to ఇక్కడ ఏం మిగిలింది? ఓన్లీ రూట్ 3. ఓకేనా? జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇదంతా కూడా ఏ వాల్యూ అనుకోండి, ఇదంతా కూడా బి వాల్యూ అనుకోండి. అంటే ఏ బై బి ఫామ్ లో ఉందా లేదా? ఇటు side equation LHS side a by b form లో ఉందా లేదా? మనకి 5 అనేది ఇంటిజర్, బి అనేది ఇంటిజర్, ఏ అనేది ఇంటిజర్, అంటే ఏ బై బి కోప్రైమ్స్ అంటే ఇంటిజర్సే కదా అవి. సో 2 అనేది ఇంటిజర్, బి అనేది కూడా ఇంటిజర్. సో ఇది ఏ బై బి ఫామ్ లో ఉందనుకోవచ్చు కదా. ఏ బై బి ఫామ్ లో ఉందంటే అది ఖచ్చితంగా ఏంటి? రేషనల్ నెంబర్. ఖచ్చితంగా ఏంటి? Rational number.
Rational number. ఓకేనా? ఇక్కడ క్యూ ప్లేస్ లో మనకి బి ప్లేస్ లో 0 ఎలాగా లేదు, డినోమినేటర్ లో 0 లేదు కాబట్టి రేషనల్ నెంబర్ అనుకోవచ్చు ఖచ్చితంగా. మరి రూట్ త్రీ అనేది ఏంటి? రూట్ త్రీ అనేది ఏంటి? Irrational number. Irrational number. Irrational number. ఇప్పుడు నాకు చెప్పండి, rational number is equal to irrational number అంటే రెండు ఒకటేనా? Not equal. రెండు కూడా ఒకటే కాదు. రేషనల్ నెంబర్ వేరు, ఇర్రేషనల్ నెంబర్ వేరు. ఇక్కడేమో రేషనల్ నెంబర్ వచ్చింది, ఇక్కడేమో ఇర్రేషనల్ నెంబర్ వచ్చింది. Okay, it is a contradiction. Okay, ఇప్పుడు మనం తీసుకున్న అజంప్షన్ రాంగ్ కదా. మనం తీసుకున్నది రేషనల్ నెంబర్ అనుకుని చేసాం, కానీ ఇక్కడ ఇర్రేషనల్ నెంబర్ వచ్చింది అంటే మనం తీసుకున్న అజంప్షన్ రాంగే కదా. So it is a contradiction that our assumption 5 minus 2 root 3 is a rational number is incorrect. Is incorrect. అంటే మనం ఏదైతే ఇక్కడ అజంప్షన్ తీసుకున్నామో 5 minus 2 root 3 is a rational number అని, అది ఇక్కడ ఇన్కరెక్ట్ అయింది. Why? Because ఇక్కడ రేషనల్ నెంబర్ వచ్చింది ఎల్హెచ్ఎస్ సైడ్, మరి ఆర్హెచ్ఎస్ సైడ్ ఇర్రేషనల్ నెంబర్ వచ్చింది. రెండు ఒకటి కాదు కదా. అందుకనే మనం తీసుకున్న ఇక్కడ కాంట్రడిక్షన్ ఏం చెప్తుంది, మనం తీసుకున్నది 5 minus 2 root 3 is rational number అనేది ఇన్కరెక్ట్. హెన్స్ అది రేషనల్ నెంబర్ కాదు కాబట్టి ఖచ్చితంగా ఏమవుద్ది? Irrational number. Hence 5 minus 2 root 3 is a irrational number. ఓకేనా? ఈ సమ్కి సొల్యూషన్ అనమాట. ఓకే, I hope అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను నేను. నీట్గా నోట్ చేసుకోండి. మ్యాథమెటిక్స్ సంబంధించి నేను పీడిఎఫ్ ప్రొవైడ్ చేయను. Why? Because నేను ఇక్కడే సొల్యూషన్ చేస్తున్నాను కాబట్టి మీరు యాజ్ it is, నేను ఇక్కడ టైం ఇస్తాను మీకు స్క్రీన్ మీద నోట్ చేసుకోవడానికి. So as it is note చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇంకొక సమ్ కూడా మనం చూద్దాం. ఓకే, అది అయిపోయింది, అందరూ నేర్చేసుకున్నారు కదా. That is real numbers నుంచి ఒక ఎస్ఏ క్వశ్చన్ మనకు వస్తుంది. ఆ ఎస్ఏ క్వశ్చన్లో 2 మోడల్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒకటి రూట్ 2, రూట్ 3, రూట్ 5, రూట్ 7 ఆ మోడల్ ఒకటి, ఇప్పుడు నేను చెప్పిన మోడల్ ఒకటి. ఇదే మోడల్లో ఓ 2-3 సమ్స్ ఉంటాయి. ఆ ఫస్ట్ లెసన్లో మీరు సేమ్ యాజ్ it is నేను ఎలా చేసానో అలాగే చేసేసేయండి. సో ఇంకా ఫస్ట్ లెసన్ నుంచి మనం ఎస్ఏ అటెంప్ట్ చేసేస్తాం. Okay, one more sum FA1 దగ్గరలో ఉంది కాబట్టి అండ్ పబ్లిక్ కూడా క్వాడ్రాటిక్ ఈక్వేషన్ నుంచి one of the most important 4 marks sum కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీరు జాగ్రత్తగా చూడండి. క్వశ్చన్ చూడొచ్చు మీరు. Find the two numbers whose sum is 27 and product is 182. Okay, find the two numbers whose sum is 27 and product is 182. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఒక రెండు నెంబర్లు మనం ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. ఆ రెండు నెంబర్లు సమ్ చేస్తే, సమ్ అంటే ప్లస్, కలిపితే ఆ రెండు నెంబర్లను ప్లస్ చేస్తే ఎంత రావాలంట? 27 రావాలంట. ప్రొడక్ట్ చేస్తే, అదే రెండు నెంబర్లని ప్రొడక్ట్ చేస్తే 182 రావాలంట. ఓకేనా? రెండు నెంబర్లని కలిపితే 27 రావాలి. రెండు నెంబర్లని ప్రొడక్ట్ చేస్తే, that means product is nothing but into, into చేస్తే 182 రావాలి. ఓకే, మనం సొల్యూషన్ స్టార్ట్ చేద్దాం, జాగ్రత్తగా వినండి. Given the sum of two numbers is equal to 27, అంతే కదా? Sum of two numbers is equal to 27. Okay, మనం ఒక నెంబర్ని ఎక్స్ అనుకుందాం, ఒక నెంబర్ని ఎక్స్ అనుకుందాం. Let first number be x. Okay, ఒక నెంబర్ని ఎక్స్ అనుకున్నాం. ఇప్పుడు ఒక నెంబర్ని ఎక్స్ అనుకున్నాం. ఇప్పుడు రెండో నెంబర్ మనకు తెలియాలి అంటే ఇక్కడ మనకి ప్రొడక్ట్ ఏమొచ్చిందో అది ఫస్ట్ నెంబర్ మైనస్ చేస్తే వస్తుంది కదా. That means 27 minus x చేస్తే ఆటోమేటిక్గా మనకి సెకండ్ నెంబర్ వస్తుంది కదా. మీకు అర్థం కాలేదా? For example, okay, first number 4 అనుకున్నాను అనుకో. ఓకే, ఫస్ట్ నెంబర్ 4 అనుకున్నాను. మనకి ఎంత రావాలి? 12 రావాలి. ఇప్పుడు 12 మైనస్ 4 ఎంత? 8ఏ కదా. సో సెకండ్ నెంబర్ 8ఏ కదా. So 4 plus 8 is equal 12. Second number వచ్చిందా లేదా? సో అందుకనే 27 మైనస్ ఎక్స్, 27 ఈ ఫస్ట్ నెంబర్ మైనస్ చేస్తే ఆటోమేటిక్గా సెకండ్ నెంబర్ వస్తుంది కదా. అందుకనే నేను let second number be 27 minus x. Okay, according to equation, product of two numbers is equal to 182, అంతే కదా. సో రెండు నెంబర్ని ప్రొడక్ట్ చేస్తే మనకు ఇప్పుడు రెండు నెంబర్లు కూడా తెలిసాయి. ఫస్ట్ నెంబర్ ఇది, సెకండ్ నెంబర్ ఇది. సో ఆ రెండు నెంబర్ని ప్రొడక్ట్ చేస్తే మనకి ఎంత రావాలి? 182 రావాలి. ఇప్పుడు చేద్దామా? First number x into 27 minus x is equal to 182, అంతే కదా. X into 27, 27x, x into x minus x square is equal to 182. ఈ మైనస్ ఎక్స్ స్క్వేర్ అనేది అటు సైడ్ వెళ్ళిపోతే plus x square, 27x is equal to x square plus 182. ఓకేనా? ఈ 27x కూడా ఇటువైపు వెళ్ళిపోతే is equal to x square ప్లస్ కదా, మైనస్ అయిపోద్ది, అటు సైడ్ వెళ్ళిపోతాయి. Minus 27x plus 182. అదేంటి సార్ అలాగే సార్ మధ్యలో వేసారు ఏంటంటే కనుక మనకి ax square minus bx plus c is equal to 0 అనే ఎక్స్ప్రెషన్ వచ్చే విధంగా వేసుకోవాలి. సో అందుకని నేను ఇగో స్క్వేర్ వచ్చింది, ఎక్స్ వచ్చింది, సి వాల్యూ వచ్చింది, is equal to 0 ఆ ఎక్స్ప్రెషన్లో వేసుకోవాలి. సో ఈ 27 అందుకనే నేను ఇలా వేసుకున్నాను అనమాట. 27x అనేది అటు సైడ్ వెళ్ళిపోయింది. సో ఇటు సైడ్ ఏమన్నట్టు 0 ఉన్నట్టు. ఇదే ఎక్స్ప్రెషన్ మనం రీరైట్ చేస్తే కనుక ఏమొస్తుందో ఒకసారి చూద్దాం. X square minus 27x plus 182 is equal to 0. మనం ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ ఎలాగైనా మార్చుకోవచ్చు. సో అందుకే ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మిడిల్ టర్మ్ని స్ప్లిట్ చేసుకోవాలి. ఈ మిడిల్ టర్మ్ని స్ప్లిట్ చేసుకోవాలి అంటే కనుక ఫస్ట్ టర్మ్ లాస్ట్ టర్మ్ని మల్టిప్లికేషన్ చేస్తే, అంటే ఇక్కడ 1 ఉన్నట్టు, ఇక్కడ 182, 1 into 182 182. ఇప్పుడు ఏదైనా ఒక టూ నెంబర్స్ని ప్రొడక్ట్ చేస్తే 182 రావాలి. ఇక్కడ ఏ నెంబర్స్తో అయితే మనం ప్రొడక్ట్ చేసామో అదే నెంబర్స్ని మనము ప్లస్ are minus చేస్తే ఈ మధ్యలో టర్మ్ రావాలి 27. మైనస్ ఉంది కాబట్టి మైనస్ 27. ఓకే, ఇది ఎలా చేయాలి సార్ అంటే 182 యొక్క ఫ్యాక్టర్స్ మనం తీసుకోవాలి. ఓకే, ఏ ఫ్యాక్టర్స్ తీసుకుంటే, ఏ ఫ్యాక్టర్లు తీసుకున్నా మనకి ఇంటూ ఖచ్చితంగా 182 వస్తుంది. అది ఇంపార్టెంట్ కాదు. మనం తీసుకున్న ఫ్యాక్టర్స్ని మైనస్ చేసినా లేదా ప్లస్ చేసినా మైనస్ 27 వచ్చే విధమైన ఫ్యాక్టర్స్ మనం తీసుకోవాలి. ఓకేనా? సో మనం అలా ఒక్కొక్క ఫ్యాక్టర్ తీసుకోగా, అంటే మనం ఫ్యాక్టర్స్ అన్ని చెక్ చేయగా ఏమొస్తుందంటే ఇక్కడ 14 into 13 is equal to 182. Okay, ఇక్కడ కూడా ఈ రెండింటిని కూడా ఏం చేస్తే మైనస్ చేస్తే ఎంత వస్తుంది, ప్లస్ చేస్తే 27 వస్తుంది, కానీ సింబల్ మైనస్ కావాలి. ఓకే, ఆ ఫ్యాక్టర్స్ చెక్ చేయగా చెక్ చేయగా ఇక్కడ 14 టేబుల్లో 14 into 13 182. అదేంటి సార్ 2 టేబుల్లో పోతుంది కదా, చాలా టేబుల్లో పోతుంది కదా సార్ 14 కంటే ముందు అంటే టేబుల్స్లో పోతుంది కాదంటలేదు, కానీ వాటిని ప్లస్ చేసినప్పుడు మైనస్ 27 కావాలి కదా, అందుకోసం నేను అలా 14 వరకు వెళ్ళాను. సో 14 13 సార్ 182 వస్తుంది. 14 13 ప్లస్ చేస్తే 27 వస్తుంది, కానీ మైనస్ రావట్లేదు. అందుకనే మైనస్ 14 మైనస్ 13 కింద తీసుకుంటే minus into minus plus, so 14 into 13 182. ఇక్కడ కూడా minus 14 minus 13 minus minus plus చేయాలి కాబట్టి ఈ రెండింటిని ప్లస్ చేసి పెద్ద నెంబర్ యొక్క సింబల్ మైనస్ దీనికి వేసుకున్నాను. అర్థమైందా? ఇప్పుడు మనకు వచ్చిన వాల్యూస్ ఏంటి? మైనస్ 14 మైనస్ 13, అవే ఇక్కడ స్ప్లిట్ చేస్తాం. X square minus 14x, ఇక్కడ ఎక్స్ ఉంది కాబట్టి ఎక్స్ ఆటోమేటిక్గా వేసుకోవాలి, minus 13x plus 182 is equal to 0. అంటే వీటిని నేను రెండు కింద స్ప్లిట్ చేసుకుని వేసుకున్నాను. ఓకేనా? తర్వాత ఇందులో ఎక్స్ ఉంది, ఇక్కడ కూడా ఎక్స్ ఉంది, కామన్ తీసుకోవచ్చు కదా మనం. ఎక్స్ కామన్ తీసుకుంటే ఇక్కడ రెండు ఎక్స్లు ఉంటాయి, ఒక ఎక్స్ బయటకు వచ్చేసింది కామన్గా, ఒక ఎక్సే ఉంటుంది. మైనస్ 14, ఈ ఎక్స్ బయటకు వచ్చింది కాబట్టి మనం వేసుకోక్కర్లేదు. సో ఇదే ఎక్స్ మైనస్ 14 మనకి ఇక్కడ రావాలి. సో దేంతో మల్టిప్లికేషన్ చేస్తే ఇది ఈక్వల్ అవుద్ది? మైనస్ 13తో చేస్తే ఈక్వల్ అవుద్దా? Minus into plus minus, 13 into x 13x, minus into minus plus, 13 into 14 182 is equal to 0. సరిపోయిందా? So x minus 14 x minus 14 కామన్గా ఉన్నాయి. కామన్ వాల్యూస్ నేను ఒకసారి వేసుకున్నాను. ఇక్కడ రిమైనింగ్ ఏమున్నాయి ఇక్కడ? X minus 13, x minus 13. Each values మనం 0కి ఈక్వల్ చేసుకోవాలి. X minus 14 is equal to 0, x minus 13 is equal to 0. X is equal to minus 14 అటువైపుకి వెళ్ళిపోతే plus 14, x is equal to minus 13 అటువైపుకి వెళ్ళిపోతే ప్లస్ 13. సో మనకి ఆ టూ నెంబర్స్ కనుక్కోమన్నాడు కదా, ఆ టూ నెంబర్స్ ఏంటంటే 14 అండ్ 13. ఓకేనా? మనం కన్క్లూజన్ రాస్తే the two numbers are 14 and 13, 14 and 13. Okay, ఇప్పుడు మనం అంటే మీకు డౌట్గా ఉందా, రెండు నెంబర్ని సమ్ చేస్తే ఎంత రావాలి? 14 13, 4 + 3 7, 1 1 2, 27 సమ్ చేస్తే వచ్చింది కదా. మరి ప్రొడక్ట్ చేస్తే ఎంత రావాలి? 14 13, 3 4 jar 12, 3 1 jar 3 plus 4, 1 4 jar 4, 1 1 jar 1, 2 4 4 8 1, 182. Okay, plus చేస్తే అంటే సమ్ చేస్తే 27 వచ్చింది ఆ రెండు నెంబర్లతో, ప్రొడక్ట్ చేస్తే 182 వచ్చింది. So the two numbers are 13 and 14. ఓకేనా? ఇది one of the most important 4 mark, అందరూ కూడా నోట్ చేసుకోండి, అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా? చూడండి, given the sum of two numbers ఎంత ఇచ్చాడు? 27 ఇచ్చాడు. ఫస్ట్ నెంబర్ నేను ఏమనుకున్నాను? ఎక్స్ అనుకున్నాను. ఓకే, సెకండ్ నెంబర్ ఏమనుకున్నాను? ఫస్ట్ నెంబరు ఇంటూ మనకి 27, ఈ రెండింటిని మైనస్ చేస్తే మనకి సెకండ్ నెంబర్ వస్తుంది. అది ఎలాగో స్టార్టింగ్లో చెప్పాను, 27 మైనస్ ఎక్స్. ఓకేనా? ఇప్పుడు ఎటువంటి equation? Product of two numbers, రెండు నెంబర్లు ప్రొడక్ట్ చేస్తే ఎంత రావాలి? 182 రావాలి. సో రెండు నెంబర్లు ప్రొడక్ట్ చేశాను, ఫస్ట్ నెంబర్ ఎంత? ఎక్స్, సెకండ్ నెంబర్ ఎంత? 27 minus x is equal to 182. Okay, x into 27 27x, x into x x square, minus మధ్యలో ఉంది కాబట్టి minus is equal to 182. 27x minus x square అటువైపుకి వెళ్ళిపోతే ప్లస్ ఎక్స్ స్క్వేర్, అందుకనే 27x is equal to x square plus 182. ఈ 27x కూడా అటువైపుకి వెళ్ళిపోతే is equal to x square ప్లస్ 27x అటువైపుకి వెళ్ళిపోతే మైనస్ 27x plus 182. ఇక్కడ ఏముండదు కాబట్టి 0 వేసుకోవాలి. ఇదే ఈక్వేషన్ మనం రీరైట్ చేస్తే కనుక x square minus 27x plus 182 is equal to 0 వచ్చింది. ఓకే, ఇప్పుడు ఈ మధ్యలో నెంబర్ మనం స్ప్లిట్ చేసుకుని రాయాలి. అంటే first term last term multiplication చేస్తే ఎంత వస్తుంది? 182 వస్తుంది. దీనికి ఫ్యాక్టర్స్ కనుక్కోగా, ఫ్యాక్టర్స్ కనుక్కుంటే రెండు నెంబర్లు వస్తాయి కదా మనకి. ఆ రెండు నెంబర్లు ఇంటూ చేస్తే 182 రావాలి, ప్లస్ are minus చేస్తే మైనస్ 27 రావాలి. అలా ఏమొస్తాయంటే కనుక 14 13 వస్తున్నాయి. సో ఇక్కడ మైనస్ 27 రావడం కోసం ఇక్కడ minus 14 into minus 13 is equal to plus 182. ఇక్కడ minus 14 minus 13 minus 27. ఇదే వాల్యూస్ని తీసుకుని స్ప్లిట్ చేస్తాను. ఇప్పుడు x square minus 14x 14x minus minus 13x 13x plus 182 is equal to 0. ఇప్పుడు ఎక్స్ స్క్వేర్ రెండు ఎక్స్లు ఉన్నాయి, మైనస్ 14x ఇక్కడ ఒక ఎక్స్ ఉంది. సో ఎక్స్ కామన్ తీసుకోవచ్చు కదా, ఎక్స్ కామన్ తీసుకున్నాను. ఇక్కడ రెండు ఎక్స్లో ఒక ఎక్స్ బయటకు వచ్చేస్తే ఇంకెన్ని ఎక్స్లు ఉంటాయి? ఒక ఎక్స్ ఉంటుంది. మైనస్ 14 ఎక్స్ బయటకు వచ్చింది కాబట్టి ఇంక వేసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇదే ఎక్స్ మైనస్ 14 ఇక్కడ కూడా వేసుకోవాలి, మనం వేసుకోవాలి. కానీ ఈ వాల్యూ మనకి రావాలి అంటే ఇక్కడ దేంతో మల్టిప్లికేషన్ చేయాలి? మైనస్ 13తో మల్టిప్లికేషన్ చేస్తే minus into plus minus 13 into x 13x minus into minus plus 13 into 14 182 is equal to 0. ఇప్పుడు x minus 14 x minus 14 రెండు కామన్ ఉన్నాయి కాబట్టి ఒక వాల్యూ వేసుకున్నాను. సో ఇక్కడ మిగిలిపోయింది x minus 13 x minus 13. మళ్ళీ వీటిని 0తో ఈక్వల్ చేసుకుంటే మనకి x is equal to 14 x is equal to 13. Okay, ఆ రెండు నెంబర్లు కూడా 13 14 అండ్ 13 అనమాట. ఓకేనా? అందరూ కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేస్తే ఇంకా పబ్లిక్ ఎగ్జామినేషన్ వరకు కూడా గుర్తుంటుంది. ఓకేనా? మళ్ళీ డే 6తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Until then please do support and అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Okay, keep smiling, see you.